జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరుతూ ఏపీయూడబ్ల్యూజే Tirupati ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మీడియాను కాపాడుకుందామనే బ్యాడ్జీలను గురువారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించారు. ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు డాక్టర్ ప్రసాద్, జిల్లా కార్యదర్శి నరేంద్ర, ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షుడు రమేష్ కుమార్, ట్రెజరర్ శ్రీకాంత్, ఈసీ వరప్రసాద్ కుమార్లు బ్యాడ్జీలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ మీడియాపై జరుగుతున్న దాడులను అరికట్టాలని డిమాండ్ చేస్తూ రూపొందించిన బ్యాడ్జీలను ధరించి పాత్రికేయులు, ఫోటో జర్నలిస్టులు, వీడియో జర్నలిస్టులు విధులకు హాజరు కావాలని పిలుపునిచ్చారు. రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, కళాకారులు, రచయితలు మీడియాకు మద్దతుగా నిలవాలని కోరారు.
కనీసం మేము చేసేటువంటి శాంతియుత నిరసన కార్యక్రమాలను మీరు దయచేసి ఎక్కడికక్కడ మాకు సపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అనంతపురంకు తరలి వెళ్తున్నటువంటి జర్నలిస్టులను చాలామందిని ఎక్కడికక్కడ కట్టడి చేశారు. దయచేసి మీరు ఎటు మమ్మల్ని రక్షించలేకపోతున్నారు. మమ్మల్ని మేము కాపాడుకునేందుకు మేము శాంతియుతంగా ఉద్యమాలు చేస్తున్నాం. మీరు దీనికి సంఘీభావంగా నిలవాల్సిందిగా, అధికారానికి తొత్తులుగా ఉండొద్దని చెప్పి పోలీసులు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం.
Tirupati ప్రెస్ క్లబ్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇందులో భాగంగానే గత 3 రోజుల నుంచి కూడా వరుస ఆందోళన కార్యక్రమాలను మన జర్నలిస్టు మిత్రులందరూ కలిసి చేపట్టాము. ఇదే తరహాలో రాష్ట్ర ప్రభుత్వానికి, వైసీపీ మూకలకు గుర్తుండేలా ప్రతి ఒక్కరూ ఐక్యంతో ఈ పోరాటాన్ని కొనసాగించాలని కోరుకుంటూ
బ్యాడ్జీలు ధరించారు,
ఈ బ్యాడ్జీలను ప్రతి ఒక్కరూ కూడా ధరించి విధులకు హాజరు కావాలని Tirupati ప్రెస్ క్లబ్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
విధులు కాదు.
మన అభిప్రాయం ఏంటో, మన బాధ ఏంటో ఎక్కువ మంది దృష్టికి తీసుకెళ్ళడానికి తెలియజేస్తున్నాం. కాబట్టి మనం కవరేజ్లో ఉన్నప్పుడు, మనం విధి నిర్వహణలో ఉన్నప్పుడు మాకు జరుగుతున్న అన్యాయం ఇది అనే విషయాన్ని మనం అక్కడికి హాజరైన అందరికి కూడా, అంటే కార్యక్రమం నిర్వాహకులకి, కార్యక్రమానికి హాజరైన వాళ్ళకి తెలియజేసేలాగా మనం దీన్ని పెట్టుకుంటాము. మనం ఎవరిని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ కార్యక్రమాల్లో సంచలనాల కోసం మనం ఈ పని చేయట్లేదు. వాళ్ళ కార్యక్రమం వాళ్ళు జరగనివ్వండి, మనమైతే దీన్ని పెట్టుకుని హాజరవ్వడం అనేది అందరం.